ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి తొలి హారతి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. అష్టోత్తర వివరణ. ఓం నాదబిందు కళాత్మకాయ నమః. శూన్యములో ఉన్న బిందువు ఆత్మ. నాదబిందు రూపమున ఆత్మస్వరూపము. ఏక చిత్తమున ఉన్నది చిత్ స్వరూపము. చిత్ స్వరూపము యొక్క శక్తి ఆదిశక్తి. శక్తి బ్రహ్మరూపము. ఇది అని ఎవరూ చెప్పలేరు. ఆత్మతత్వమే పరబ్రహ్మము. దీన్ని మదిలో గమనించాలి. ఆత్మను సంధానం చేసినప్పుడే చెప్పగలం. త్రిమూర్తులకు సైతం అలివిగానిది బిందు రూపమున అండము పిండమగును. బిందువు నుండి గర్భం ఏర్పడుతుంది. నాద బిందువు కళలకు ఆత్మగా కలిగిన గురువుకి నమస్కారం చేయవలెను. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి అభయ వైకుంఠాశ్రమం, సంగం జాగర్లమూడి, మీ గంగాధర స్వామి.